హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో అంతా ఎప్పుడు కూడా నీట్గా అందంగా అలంకరించుకునే కొన్ని నా హ్యాబిట్స్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్, క్లీనింగ్స్, అలాగే ఆర్గనైజింగ్ ఐడియాస్, అలాగే డిఐవైస్, బ్లౌజ్ వర్క్స్, కుచ్చు వర్క్స్ ఇవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. మార్నింగ్ అయితే అంతా కూడా క్లీనింగ్ సెక్షన్ స్టార్ట్ చేశాను అనమాట. మనం ఉదయాన్నే కొంచెం తొందరగా కనుక నిద్రలేస్తే ఉదయం పనులు అనేవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అలాగే గుమ్మం ముందు ఒక చిన్న ముగ్గుతో ఇలా నీట్గా అందంగా ఉంటుంది కదా. ఈ ముగ్గు అనేది వేయకపోతే ఏదో ఒక రకంగా ఖాళీగా ఒక మాదిరిగా అనిపిస్తుంది. చిన్న ముగ్గైనా సరే ఇలా వేసుకుంటే ఇంటి ముందు చాలా కలగా ఉంటుంది. ప్లేస్ కనుక ఉంటే ఇలా మొక్కలతో ఆర్గనైజ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేను సొంత ఇంట్లో కంటే కూడా రెంటింట్లో ఉన్నప్పుడే చాలా ఎక్కువ మొక్కలు పెట్టుకున్నాను. చాలా అంటే చాలా. ఇప్పుడు చాలా తగ్గిపోయిందిలేండి, చూడాలి ఫ్యూచర్లో ఎప్పుడైనా పెట్టుకుంటానేమో. ఇదిగోండి ఇంట్లో కూడా క్లీనింగ్, అలాగే మాప్ సెక్షన్ అదంతా అయిపోయింది. ఇక్కడ టీపాయ్ చాలా రోజులు అయిపోయింది, అంటే కొంచెం నెగ్లెక్ట్ చేశానులేండి. ఈ క్లీనింగ్ అనేది ఇవాళ పెట్టుకున్నాను. ఇంట్లోకి ఎవరైనా ఎంటర్ అవ్వగానే అట్రాక్టివ్ ప్లేస్గా ఎక్కువ టైం స్పెండ్ చేసే ప్లేస్ అంటే సోఫా లేదా ఇలా టీపాయ్ దగ్గర ఇలాగే ఉంటుంది కదా. సో కొంచెం సింపుల్గా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే చూడ్డానికి కూడా ఎంతో బాగుంటుంది. అండ్ మనకు కూడా కొంచెం నెగిటివ్ థాట్స్ అనేవి రావడం తగ్గిపోతుందన్నమాట. ఇలా ఫ్లవర్స్ని ఎక్కువ కలర్స్ని చూస్తూ ఉంటే మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. నేనైతే ఎక్కువగా దీన్నే పాటిస్తాను. హాల్ ఎప్పుడు నీట్గా ఉండేలాగా, అలాగే ఏదైనా ఒక ఫ్లవర్ కానీ అట్లా పెట్టుకునేలా చూసుకుంటాను. ఈ బోగన్ విల్లాస్ వచ్చేస్తే మొన్న జర్నీ చేసి వచ్చాం కదా, వస్తూ వస్తూ నేను మొక్కల దగ్గర తీసుకున్నాను అనమాట. సో అవి ఒక టూ త్రీ డేస్ అయితే కంపల్సరీగా వాడిపోకుండా ఉంటాయి. అందుకనే అలా ఒక గ్లాస్లో వాటర్ వేసి అలా అట్రాక్టివ్గా ఉంటుందని పెట్టేసుకున్నా. ఇవన్నీ పెద్ద ఖర్చే ఉండదండి, చాలా తక్కువ కాస్ట్లోనే మన ఇంటిని ఎంతో అందంగా నీట్గా పెట్టుకోవచ్చు. నేనైతే ఉదయాన్నే ఇలా పెట్టుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. హాల్లోకి అలా ఎంటర్ అవ్వగానే ఎంత బాగుండిందో అనిపించింది. ఉన్న చిన్న ప్లేస్ అయినా మనం ఆర్గనైజ్ చేసుకునే విధానాన్ని బట్టి మన ఇల్లు చాలా అందంగా మారిపోతుంది. ఈ టీ అడిక్షన్ ఎప్పుడు తగ్గించుకుంటానా అనిపిస్తుంది. ఎంత వద్దనుకున్నా రోజు రోజు తాగుతూనే ఉన్నాను అనిపిస్తుంది. దీనికి ఏదైనా సొల్యూషన్ చూడాలనుకుంటున్నాను, కానీ మళ్ళీ మళ్ళీ అదే రొటీన్ అవుతుంది. ఈరోజు మొక్కల పని పెట్టుకున్నాము. అంటే మొక్కలు మొన్న తీసుకొచ్చాం కదా, వాటిని అలాగే పెట్టే కంటే కొంచెం తొందరగా అన్నింటినీ ఆహ్, తొట్లు అవి తీసుకొచ్చి పెట్టేసేద్దాం అనుకుంటున్నా. ఇదంతా గూడా ఇప్పుడు నేను బకెట్‌లోంచి గుమ్మరించింది ఇంట్లో వేస్టేజ్, అంటే వంట చేసినప్పుడు ఉల్లిపాయ, ఏదైనా కూరగాయలు మొ ముక్కలు, వాటి పొట్టు అవి ఉంటాయి గదా! వాటిని నేను పడేయను. ఒక ఖాళీ బకెట్ తీసుకొని అందులో ఒక లేయర్ మట్టి, అలాగే ఒక లేయర్ ఏమో రోజు వాడినవి ఆహ్, కూరగాయలు, ఆకుకూరలవి, అలాగే ఇంకా అవి ఇవి వేస్తూ ఉంటా అనమాట. మళ్ళీ మట్టి, మళ్ళీ అవి. అలా వేయగా వచ్చిందే అదనమాట. మొక్కలకి చాలా మంచిది. అలా వేసినప్పుడు ఖర్జూరం గింజ ఏదో పడినట్టుంది అందులో. అది మొలకొచ్చిందండి. మన ఏరియాలో ఇవి పండుతాయో లేదో నాకైతే తెలియదు. అది అలా మొలక చూసేసరికి భలే హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి అందరూ ఒక్కొక్క పని చేస్తున్నారు. నేను మాత్రం మట్టి పని దగ్గరికి వెళ్ళలేదు. నాకు కిచెన్‌లో పని ఉండిందని చెప్పి కిందికొచ్చేసా. అలాగే క్లీనింగ్ అని చెప్పాను కదా! వాళ్ళ ముగ్గురు అది హ్మ్, చేసేస్తారు. అంటే మొక్కలు ఈవినింగ్ పెట్టేద్దాము, జస్ట్ పాట్స్‌లలో మట్టి అది నింపేస్తానన్నారనమాట. అలాగే కోకో పిట్ అవన్నీ వేస్తున్నారు. నేనైతే కిందికొచ్చేసి ఇదిగోండి ఇలా క్లీనింగ్ అనేది పెట్టేసుకున్నాననమాట. ఇవి డైలీ ఉండేవి. ఆహ్, డైలీ ఇవన్నీ చేయకపోతే ఇంకా అంతే సంగతులు. హ్మ్, ఉదయం వీలు కాకపోతే ఈవినింగ్ అయినా తప్పకుండా చేస్తూ ఉంటాననమాట. ఇవన్నీ అట్రాక్టివ్ ప్లేసెస్ గదా! కొంచెం ఎవరైనా వచ్చినప్పుడు డస్ట్‌గా అలా ఉంటే నాకెందుకో నచ్చదు. ఒక గిల్టీ ఫీలింగ్ వస్తది నాకు. అందుకని ఎప్పటికప్పుడు వీటిని మాత్రం క్లీన్‌గా పెట్టుకుంటా అనమాట. సో, ఇది ఈ ప్లేస్ అనేది అలా అయిపోయింది. తర్వాత ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర, అంటే స్టెప్స్ ఎక్కి పైకొచ్చే ప్లేస్‌లో ఇది తెలుసు కదా! నేను ఆన్‌లైన్‌లో తీసుకోలేదండి. చాలా వరకు అడుగుతూ ఉన్నారు. ఆ హ్యాంగింగ్ ఆహ్, అది నా దగ్గర ఆర్టిఫిషియల్‌వి ఉన్నాయి కదా! అవి నేను కొన్ని ఆన్‌లైన్‌లో తీసుకుంటే నేను వెంటనే పెట్టేస్తానండి కింద డిస్క్రిప్షన్‌లో. కానీ నేను ఇది బేగం బజార్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. నాకు కొంచెం తక్కువ ప్రైస్‌కొచ్చింది. ఆ గేట్ దగ్గర ఉన్నదొకటి, అలాగే కిచెన్‌లో పెట్టింది అవన్నీ కూడా నేను అక్కడే తెచ్చుకున్నాననమాట. ఇక్కడైతే ఇంకా క్లీనింగ్ సెక్షన్ అది అయిపోయింది. వంట మొదలుపెట్టేద్దాం అనుకుంటున్నా. హ్మ్, బ్రేక్‌ఫాస్ట్ అది కూడా అయిపోయిందిలెండి. ఇవాళ ఉగ్గాని చేశాననమాట. హ్మ్, ఉగ్గాని తిన్న తర్వాతే ఇంకా వాళ్ళు పైన పనులవి పెట్టేసుకున్నారు. పెద్ద ఎండగా కూడా ఏం లేదు. కొంచెం చల్లబడింది కదా వాతావరణం కూడా. ఇవాళ చికెన్ తీసుకొచ్చారనమాట. సో, టూ టైప్స్ అవి చేయాలనుకుంటున్నా. నా బ్యాక్ సైడ్ మొత్తం గట్టు చాలా ఘోరంగా ఉండిందనమాట. అదొకటి ఇవాళ ఆర్గనైజ్ చేసుకోవాలని కంపల్సరీగా చేసేయాలని అనుకుంటున్నా. చూడాలి అది ఎంతవరకు అవుతుందో. హ్మ్, ఈ గట్టు దగ్గర అంటే ఆహ్, పెద్దగా స్టఫ్ చాలా వరకు తీసేసానులెండి. ఇంతకుముందు ఒక ఆర్గనైజర్ అవి ఇవి పెట్టేదాన్ని, అవన్నీ తీసేసాను. ఇక్కడ ఏదో నా మీద ముగ్గురు జోకులేసుకుంటున్నారనమాట. అందుకని నవ్వుతా ఉన్నాను సైలెంట్‌గా. వాయిస్ పెడదాం అనుకుంటే వాళ్ళు టీవీ సౌండ్ పెట్టేసరికి ఇంకా వద్దులే అని చెప్పి తీసేసాను.
వీకెండ్ కదా, ఇంకా చికెన్ తెచ్చారనమాట. ఫ్రై ఏమో వాళ్ళ నాన్న చేస్తానన్నారు. నేను ఇక్కడ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చాలా చిక్కగా భలే టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, కామన్గా కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకున్నాను. మసాలా అవి వేసుకున్నాను అనమాట. అంటే యాలకులు, రెండు లవంగాలు, చిన్న చెక్క, షాజీరా వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కొంచెం బాగా వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. నాన్ వెజ్ కర్రీస్కి కానీ ఏవైనా స్పెషల్ బిర్యానీస్ అలాంటివి చేయాలంటే మాత్రం కొంచెం ఫ్రెష్గా పట్టి వేసింది అయితే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోంచి పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది కదా, అప్పుడు నేను నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నా. ఇది కూడా కొంచెం ఆ పచ్చి స్మెల్ అది పోయేంత వరకు అలాగే పెట్టేస్తాను. మరి హై ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అలా ఉడికించేసామంటే ఆ స్మెల్ అది వెళ్ళిపోతుంది కదా. అప్పుడు నేను ఇంకా కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తాను అనమాట. అదిగోండి అటువైపున మా వారు కూడా స్టార్ట్ చేశారనమాట. అన్నీ రెడీగా పెట్టిస్తే ఆనియన్స్ అన్నీ కట్ చేస్తే చేస్తారు. నాకు ఆయనలాగా ఫ్రై చేయాలని ఇష్టం ఉంటుంది, కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ టేస్ట్ నాకు రాదు. నేను చేసేలా తనకు రాదు, తను చేసేలా నాకు రాదు. కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రై అయితే. అదిగో చూసారు కదా, నేను చేసే మెథడ్కి క్వైట్ ఆపోజిట్ అనమాట. నేను ఆయిల్లోనే పసుపు, అల్లం వెల్లుల్లి వేస్తా, అది ఫ్రై అయిన తర్వాతే చికెన్ వేసుకుంటాను. కానీ ఈయనేంటంటే మా అత్తమ్మలాగా అనమాట. ఫస్ట్ ఆ చికెన్ వేసేసి అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పసుపు, అల్లం వెల్లుల్లి వేసి కలుపుతారనమాట. ఆ దానివల్ల ఏంటో కానీ ఆ చికెన్ కలర్ కూడా భలే డిఫరెంట్గా వస్తుంది. ఇంకా చికెన్ అంతా బాగా ఉడికిన తర్వాత అందులో అప్పుడు ఉప్పు కారం వేస్తారు. నేను కూడా ఇటువైపున మూత పెట్టి మగ్గిన తర్వాత చికెన్ బాగా కుక్ అయింది కదా, అందులో అప్పుడు ఉప్పు కారం అది వేసాను. కొంచెం కాజు పేస్ట్, కాజు ఏం నానబెట్టలేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టేసాను కొంచెం వాటర్ వేసేసి. అది లిక్విడ్ లాగా వేసాం కదా, ఒకసారి మూత పెట్టి కలిపేసి మళ్ళీ అందులోనే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇందులో వేసేసుకున్నాను అనమాట. మనం గ్రేవీ కర్రీ అనుకున్నాం కదా, ఇంకా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి సాల్ట్ అది చెక్ చేసుకొని మూత పెట్టి ఉడికించేస్తే గ్రేవీ అయితే తయారైపోతుంది. ఇంకా అటువైపున ఫ్రై కూడా అయిపోయింది. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసి దింపేయమన్నారు. నేను మళ్ళీ లాస్ట్లో గరం మసాలా ఏం వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ లవంగాలు, ఇలాచీలు ఆయిల్లో అయిపోయి ఉంటాయి కదా, మళ్ళీ లాస్ట్లో అంటే కొంచెం ఇంకా ఎక్కువ అయిపోద్ది అనమాట మసాలా అనేది. అందుకని ఫైనల్గా లైట్ ద ధనియాల పొడి ఇంట్లో చేసిందే వేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఇంకా ఫ్రై అనేది కట్టేశాను. ఇటువైపునే గ్రేవీ కూడా ఫినిష్ అయిపోయింది. ఇందులో కూడా కొంచెం ధనియా పౌడర్ అలాగే కొత్తిమీర కూడా వేసేసాను. గ్రేవీ చూసారు కదా ఎంత చిక్కగా భలే వచ్చిందనమాట. ముక్క కూడా సాఫ్ట్ అయిపోతుంది. అలా చికెన్ గ్రేవీ కర్రీ అండ్ ఇటువైపు ఫ్రై కూడా ఫినిష్ అయిపోయిందనమాట. లంచ్ తర్వాత అందరూ కాసేపు పడుకున్నారు. ఇంకా నా నేను కాసేపు ఇలా రెస్ట్ తీసుకొని మళ్ళీ కిచెన్ గట్టు ఆపోజిట్లో నాకు ఇలా ఉంటుందన్నమాట. ఇటువైపున ఆనియన్ బాస్కెట్, ఏవైనా లైట్ కూరగాయలు అలాంటివన్నీ అటువైపు బాస్కెట్లో పెట్టుకుంటాను. అలాగే ఫ్రిడ్జ్ ప్లగ్ అనేది అటువైపున ఉంటుంది కాబట్టి ఆ వైర్ని కవర్ చేయడానికి కూడా కొంత బాస్కెట్ని అటువైపు పెట్టేస్తాను అనమాట. సో ఆ వైర్ కూడా ఇబ్బందిగా ఉండదు, ఆ టబ్లోకి సెట్ అయిపోతుంది. ఆ ప్లేస్లో అది పర్ఫెక్ట్ అనిపించింది అనమాట. అక్కడ కుండ అలాగే ఇత్తడి బిందె అవి తీసేసాను. ఎందుకంటే దాని కింద క్లాత్ నేను వారానికి ఒకసారి మారుస్తాను అనమాట. అది ఏంటంటే కుండలో వాటర్ అవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అక్కడంతా మళ్ళీ తడిగా అవ్వకుండా కొంచెం క్లాత్ అది వేస్తే బాగుంటుందని చెప్పి అలా వేసుకుంటాను. ఆ క్లాత్ని ఇవాళ మారుస్తున్నా. ఇంకా ప్లేస్ అంతా కూడా గట్టు మొత్తం కూడా ఒక టూ టైమ్స్ అలా నీట్గా క్లీన్ చేసేసుకున్నా. తర్వాత ఇవాళ ఇదిగోండి ఈ కలర్ క్లాత్ వేసుకుంటున్నా. మరీ ఎప్పుడు రొటీన్గా ఒకేలా ఉంటే లుక్ అనేది అంత బాగా అనిపించదు కదా, కొంచెం డిఫరెంట్గా మనకు కొంచెం కళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవి కనపడుతుంటే బాగుంటుంది. ఇక్కడ క్లాత్ అయితే వేసేసాను. అలాగే కుండ కడిగేసి ఆ కింద ప్లేట్ స్టాండ్ కూడా కడిగేసాను. ఇంతకుముందు స్టాండ్ గురించి అడిగారు. ఇది మొక్కలు పెట్టేది ఉంటుంది కదండి, అది ప్లాస్టిక్ది అనమాట. ఈ కుండ కింద ఇనుపది కానీ లేదంటే ఇంకేదైనా పెట్టే కంటే ఈ పాట్ స్టాండ్ బెటర్ అని అనిపించింది నాకు. ఏమైనా వాటర్ అవి లీక్ అయినా ప్లేట్లో పడతాయి, అందుకని అలా సెట్ చేశాను. అలాగే ఈ బిందెలో వచ్చేస్తే నేను వంటకు యూజ్ చేసే వాటర్ అవి పెట్టుకుంటాను. రీసెంట్గా ఊరు నుంచి తీసుకొచ్చిన ఫ్రూట్స్ అవి ఉంటే అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం బాగుంటుంది, ఎదురుగా తినాలనిపిస్తుంది కదా. అక్కడెక్కడో మూల లేదంటే ఫ్రిడ్జ్లో ఉంటే ఇంకా అసలు చూడము, తినము. ఇలా ఎదురుగా ఉంటే తినాలనిపిస్తుంది, ఫ్రెష్గా ఉన్నప్పుడు తింటే మంచిదనేసి అటు పెట్టాను. ఇదిగోండి ఇలా మొత్తానికైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఆ షెల్ఫ్లో వచ్చేస్తే అంత గ్లాస్ ఐటము, జ్యూస్, అలాగే గ్రీన్ టీ అలాంటివి తాగడానికి, అలాగే మొత్తం కూడా ఇలా సర్దుకున్నాను అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం మబ్బు పట్టేసి చల్లగా అయిపోయింది వెదర్ అంతా కూడా. చిన్న చినుకుల్లా వస్తూ పెద్ద వర్షమే వచ్చేసింది ఒక్కసారిగా. మాకు మెట్ల పైన మిద్దె పైన రూఫ్ ఉండదు, అది కొంచెం ఓపెన్గానే ఉంటుంది అనమాట. దానివల్ల మెట్లంతా తడి తడిగా ఉంటుంది.
ఇష్టం చైర్మన్ ఏంటిది?
ఇంకా వర్షం అయితే చాలా జోరుగా వస్తుందన్నమాట. మొత్తం వెదర్ అంతా కూల్ అయిపోయింది. ఈ మొక్కలు పెట్టడానికే అవ్వలేదు, పాట్స్లలో మట్టి అది నింపారు కానీ ఇవి ఇక్కడే ఉండిపోయాయి అనమాట. ఇంక ఈ వర్షంలో ఎలా పెడతాం, అవ్వదుగా. చాలా పెద్ద వర్షమే వచ్చింది. ఇదిగోండి ఎంత హాయిగా ఉందో, ఇటు పక్కన చల్లటి జల్లు పడుతూ ఉంటే. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా క్లీనింగ్ సెక్షన్ అనేది ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా నాకు నచ్చినట్లుగా ఎప్పటికప్పుడు ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you.